మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. విజయవాడ ఎంపీ కేశినేని నానిపై TDP నేత Buddha Venkanna తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ఎవరు అధికారంలో ఉంటే వారి పంచన చేరడం కేశినేనికి అలవాటని విమర్శించారు. ఈ క్రమంలో కేశినేనిపై తమ పార్టీ అధినేత Chandrababu పోటీ చేయాలా అని Buddha Venkanna ప్రశ్నించారు. Kesineni Nani కానీ ఆయన కుమార్తె కానీ పశ్చిమ నియోజకవర్గం నుంచి పోటీ చేయగలరా అని ప్రశ్నించారు. పశ్చిమ నుంచి పోటీ చేస్తే కేశినేని నానిని సుమారు ముప్పై వేల ఓట్లతో ఓడిస్తామన్నారు. విజయవాడ నుంచి కేశినేని Nani మూడు లక్షల ఓట్ల తేడాతో ఓడిపోతారని ధీమా వ్యక్తం చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.